బ్లూ బటన్ నొక్కారు, అలాగే నొక్కితే నాకు ఒక ఓటు పడద్ది. నేను ఇక్కడ ఎమ్మెల్యేని అయితే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. అభివృద్ధిని పరుగులు పెట్టిద్దాం. ఆడవారికి మేము అనేక మంచి స్కీములతో వస్తున్నాం. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మీకు మా వాళ్ళు ఏదో చెప్పుంటారు. అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన కాడి నుంచి పెన్షన్ తీసుకునే వయసు వరకు కూడా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా ఫస్ట్ తారీఖునే పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తా ఉన్నాం. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నాం. పది సంవత్సరాలు తగ్గించాం. నాలుగు వేలు ఇస్తాం. నాలుగు వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం. అది కూడా జగన్మోహన్ రెడ్డి లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై ఇన్స్టాల్మెంట్ కాదు. జూన్ నాలుగు రిజల్ట్ వచ్చిన తర్వాత జూలైలో మేము ఇచ్చే పెన్షను నాలుగు వేలు పెంచిన వెయ్యితో ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా మీకు మేము బాకీ ఉన్నామమ్మా. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు పెంచేసాం, మీకు బాకీ ఉన్నాం. ఈ మూడు వేలు ఆ నాలుగు వేలు ఫస్ట్ నెల ఏడు వేలు మీ అకౌంట్లో పడతాయని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒక కుటుంబానికి నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తున్నాం. పదిహేను వందలు చొప్పున ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే అదొక మూడు వేలు నాలుగు వేల ఐదు వందలు అది అవుతుంది. పెన్షన్ నాలుగు వేలు అత్తకో మామకో ఇద్దరికో వస్తుంది. అంటే ఒక కుటుంబానికి ప్రభుత్వం ద్వారా నెలకి పది నుంచి పదిహేను వేలు మధ్యలో వస్తుందంటే ఆ కుటుంబం పట్ల మాకు ఎంత మమకారం ఉందో మీకు మా ప్రభుత్వానికి మీరు అర్థం చేసుకోండి. బాగా ఆలోచన చేయండి, మంచి ఆలోచన చేయి. అభివృద్ధి కోరుకునే వాళ్ళు, రాష్ట్ర బాగు కోరుకునే ప్రతి వాళ్ళు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని దీవించి మా ఇద్దరిని గెలిపించమని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.